వస్తున్నాడు అడుగు, ఇంటికి వద్దు గాని.
ఏమ్మా సామాన్లన్నీ ఎత్తిపెట్టేసావా?
అయిపోతున్నాను.
కుర్రాడు చూసుకుంటాడులే. ఈ పక్కనే మన కులదైవం గుడి ఉందంట, వెళ్ళి మొక్కొచ్చేద్దాం పదా.
ఏంటి వస్తున్నాడు?
చాలా శక్తి గల తల్లమ్మా. మన ఊళ్ళో గుడి ఉంది, ఇక్కడ కూడా ఒకటి ఉందని చెప్పారు.
నేను పనిలో ఉన్నాను రా.
ఏంటి అంత బిజీ ఏంట్రా? సోడా కానీ చెప్తున్నావు ఏంటి?
నేను పనిలో చెప్పానా? పెడే చంపేస్తున్నాడు.
ఆ ట్రాలీ వాడికి చెప్పానులే.
ఇలా స్విచ్ ఆఫ్ చేసి పెడతాడు.
ఫోన్ కట్ చేస్తున్నాడు, మళ్ళీ చేస్తుంటాడు. ఈడు. ఎత్తే ఒక చేస్తూనే ఉంటాడు వీడికి. హలో, స్విచ్ ఆఫ్ చేస్తున్నాడు. పెళ్ళే వద్దన్నాడు. ఇప్పుడు చూసావా, అమ్మాయి అంటే ఇదైపోతున్నాడు.
ఆ బొమ్మలాట దగ్గర ఉండమంటే వచ్చి సీసామే సీసాలు లేపుతావేట్రా?
కడుపు మండిపోతుంది, పిచ్చినా కొడుకలాగా ఆంతున్నాను.
ఏహే, సందిగాడి సింధులేట్రా? ఏమైంది ఇప్పుడు?
ఆ సూర్యగాడు బాబుని దొరకగాడని నన్ను చూస్తే నవ్వులాట్టుకుంటాలకే తీర్థమని వదిలేస్తున్నాను. ఆ నా కొడుకు రేవుని ఎక్కిన దగ్గర నుంచి ఇదే తొంతు. పొద్దున్న ఆ సూర్యగాడు నా ముఖాన్ని మురికి నీళ్ళు కొట్టాడు.
మరి పొద్దునుంచి నువ్వే విసుకోకపోతే ఓ మాట నాతో ఎందుకు చెప్పలేదురా?
నా సంగతి వదిలేయండి, మీ బొమ్మ మీద కూడా. ఆడేమన్నా పంచాయతీ ప్రెసిడెంటా? ఫ్లెక్సీ ఎక్కడ కట్టాలో చెప్పడానికి? రోడ్డుకి అడ్డంగా కట్టామంట.
మన బొమ్మ మీద మురికి నీళ్ళు అడ్డాయంటే మన మొహం మీద అడ్డెట్టారా? మీ దుర్గాడు మంచోడారా? ఆ సూర్యగాడే ఆడు వెనకాల నుంచి ఆడేస్తున్నాడు. ఆడి బాబు అయితే దున్నేవాడిదే భూమిని డైలాగులు కొట్టాడు. మాటండో మానేశారా. అయినా తీర్థం మందే, ఏం జరిగినా నేనున్నాను.
ఆ పిల్లకి తాళిగడతారో చూసుకో మాయా.
ఎరా మరి ఎంత నవ్వు వచ్చేస్తుందా నన్ను చూసి?
ఎల్లా, నువ్వు పెద్ద ఫిగర్ వన్ నేను చూసి పడి పడి నవ్వడానికి.
రేవు గెలిచిన దగ్గర నుంచి బలుపు ఎక్కువైందిరా నీకు.
ఏం ఆడుతున్నావురా?
రే శివ, నిన్ను చూసి నవ్వలేదురా. అయినా పండగ పూట గొడవ ఎందుకు? ఎల్లు.
అసలు నా కొడక, మీరు నన్ను ఎక్కిరించి నేను కూడా పడతాంటారంటే.
మాటలు తిన్నాక రాని పెద్ద అంతరం చిన్నంతరం లేదా?
రే శివ వద్దురా.
నా మీద శ్రీయత్తారా నరికెత్తా నా కొడక.
రే
వెనకాల నన్ను చూసుకొని చవటం ఎక్కువైపోయి
శివ వద్దురా. రే నా మాట వినరా, గొడవ వద్దురా.
నీ మాట వినాలా? రే వదిలేయండి నువ్వు నీ కొడుకు ఎన్నారా?
రే నా సొక్కా పట్టుకున్నావని నా కొడుకు తెలిసిందంటే నీ నరాలు తెంపేస్తాడ్రా.
కాలు రట్టుకుంటేనే నరాలు తెంపేస్తాడా? మరి నా మొఖాన మురికి నీళ్ళు జల్లెళ్ళిపోయాడు నీ కొడుకు. ఇప్పుడు నేనేం చెయ్యాలరా? చెక్క భజన చెయ్యాలా? ఇప్పుడు నీ మీద వచ్చిపోతాను. ఆడేం పీక్తాడో చూస్తారే.
వదలండ్రా, వదలండ్రా. శివగాడు కావాలని మా గొడవ పెట్టుకున్నాడు రా. ఎక్కడ బేగరారా?
ఏమై ఏమైంది నాన్న?
మా మీద వచ్చి పోసాడు రా.
తీర్థం గొడవనా? ఎమ్మెల్సీ రిపోర్ట్ వచ్చేసింది, కేసు కట్టేశాం.
అంత తొందర ఏంటి? ఏదో చిన్న కాంప్రమైజ్ చేస్తే అయిపోద్ది కదా.
వాడు హాస్పిటల్లో ఉన్నాడు, దెబ్బ పెద్దది, ప్రాణం మీదకి రావచ్చు. కాశీ వదులుతాడా?
చిత్తూరు శివకుమార్ని నువ్వు చంపటానికి ప్రయత్నించావని కేసు. నువ్వేమైనా చెప్పుకుంటావా?
పొడిచింది నిజమేనండి, ఒప్పుకున్నాను సార్. వాళ్ళు ఏం చేశారండి? మా నాన్న మీద ఊరు అందరి ముందు ఉచ్చ ఉచ్చబోసారు సార్. మరి వాళ్ళు ఏం చేయాలండి? మా నాన్న ఒంటి మీద సొక్క నలకుండా బతికాడండి. పది మందిలో ఆయన పరువు తీసి ఆయన కంట్లో నీళ్లు తెప్పించారండి. మీ నాన్నకో మీ అమ్మకో చేత తోరుకుంటారండి. నేనే అదే చేశాను. అయినా నేను పడకపోతే అలా తలవాటు చంపేశాడు. కాలుతాడుగాని సూచనలు చెప్తారు కదా.
కేసు రెండు వారాలకు వాయిదా. Bail approved.
ఐదు చూడాలి అమ్మా. కాశీ, మనం మనం ఒక ఊరోళ్ళం. జరిగింది ఏదో జరిగిపోయింది. కూర్చొని మాట్లాడుకుంటే ఈ కోర్టుల చుట్టూ తిరిగే పని ఉండదు కదా.
అక్కడక్కడ ప్రాణం పోయే పరిస్థితి, డొక్కలో సిల్లడిపోయింది. కోర్టుల చుట్టూ తిరగడానికే నాకు పిక్కల నిండా బలం ఉంది. చూసుకుందాం.
మరి మాకు జరిగిన విషయం ఏం చిన్నదా?
ఇదిగో ఈ గోరోజునే ఎక్కువైంది వీళ్ళకి, వదిలే ప్రసక్తే లేదు.
అలా కానీ చూసుకుందాం.
ఏట్రా నోరు పెద్ద అవుతుంది?
ఏంటి
ఏటేట్రా?
ఏ ఆగండి ఆగండి, ఏంటిది? కోర్టు ముందు కొట్లాడుకుంటారా? బెయిల్ మీద వచ్చి అరగంట కాలేదు, మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్తావా? బుర్రండక్కర్లే. సర్లేండి, అలాగే. ఆ శివగారి దగ్గరికి వెళ్ళి డీటెయిల్గా మాట్లాడరండి.
ఆడు ఆవేశంలో ఉన్నాడు. రాత్రికి నచ్చ చెప్పి రేపే వాడిని తీసుకెళ్ళి మాట్లాడతాను.
నువ్వే ఏదో ఒకటి చేయాలి.
అలాగే సార్,
సరే, వాళ్ళు వచ్చారు.
వస్తాను సార్. రే, నువ్వేం మాట్లాడుకో, నేను సరి చెప్తాను కదా.
ఏం బాబు, సచ్చాడో లేదో చూడ్డానికి వచ్చారా?
పిన్ని, అసలు ఆ రోజు గొడవ మొదలెట్టిందే శివగాడు, ఏ నీకు తెలీదా?
అలా మాట్లాడతావేంటమ్మా? మా ఓడి సంగతి తెలీదా నీకు? ఆడి ఊరినన్నా ఎప్పుడన్నా ఒక్క మాట అంటాం చూసావా? శివ చిన్న కుర్రాడు, పెద్ద దెబ్బే. మరి మాకు మాత్రం జరిగింది తక్కువ. మేం కూడా కోర్టులో కేసులు పెట్టగలం, బెయిల్ కూడా రాదు మీకు.
వెళ్ళెట్టుకోండి, ఎవడాపాడు?
చెప్తున్నాను కదా, పదండి.
నువ్వు ఆగరా.
ఎరా, నువ్వు వాడు బుర్ర పగల కొట్టబోద్దు కదా నేను పొడిచాడు.
ఎరా
మనబోటోళ్ళం కోర్టుల చుట్టూ తిరిగితే కోలుకోలేమమ్మా, అందుకే మాట్లాడదామని వచ్చాం.
నిజమే బాబు, పోలీసులు లాయర్లు మన నెత్తురు పిండేస్తారు. ఇప్పుడేం చేద్దామో చెప్పండి.
వీటి మీద నాలుగు సంతకాలు పెట్టండి అమ్మా, మిగతా నేను చూసుకుంటాను. రే మీరు వెళ్ళండి, నేను పని చూసుకొని వస్తాను.
అపచా, అంతొద్దు కానీ నేను చూశానులే.
హే, నువ్వేంటి ఇక్కడ?
ఆ ప్రశ్న నేను అడగాలి, నువ్వేంటిక్కడ? మా షాప్ ఎదురే వచ్చి కూర్చోపోయావా? ఫాలో అవుతున్నావు నువ్వు? వేరే పని పాట లేదా నీకు?
ఇదిగో, నీకు పని పాట లేదా, అక్క చెల్లెలేరా అని ఓ రొటీన్ ఎలా అనుకో.